హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా లబ్ధిదారులకు మంచి గుడ్ న్యూస్ అయితే తెలిపింది. అదేంటో తెలుసుకోవాలి అంటే వీడియోను పూర్తి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వరకు చూస్తేనే మీకు వీడియోలో ఉన్న సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరిచేందుకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ప్రతి ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున పంట పెట్టుబడి సహాయం రెండు పర్యాయాల్లో వారి బ్యాంకుల ఖాతాలో జమ చేస్తారు. భూభారతి అనగా ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగిన పట్టాదారు రైతులు ఈ పథకానికి అర్హులు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా రైతు భరోసా పథకానికి అర్హులు. కొత్త వాళ్ళు రైతు భరోసా పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేమిటి అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం పేరు రైతు భరోసా. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. తొలి దశలో ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సహాయం ఏడాది ఎకరానికి ఎనిమిది వేల చొప్పున రెండు దఫాల్లో ఇచ్చారు. ఆ తర్వాత దీన్ని పదివేలకు పెంచారు. అనంతరం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో బంధు పథకానికి రైతు భరోసా పేరుతో అమలు చేస్తుంది. రైతు భరోసా పథకం కింద రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల చొప్పున రెండు దఫాల్లో పెట్టుబడి సహాయం అందిస్తుంది. గతంలో రైతు బంధు పథకం ద్వారా లబ్ధిదారులు పొందిన రైతులు మళ్లీ రైతు భరోసా పథకానికి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. వారి వివరాలు ఇప్పటికే ప్రభుత్వ వద్ద ఉన్నాయి. ఆ రైతులందరికీ వారి బ్యాంకుల ఖాతాల్లో ఆటోమేటిక్గా పెట్టుబడి సహాయం జమ అవుతుంది. కొత్తగా రైతు భరోసా అర్హులైన రైతులు మాత్రం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ రైతు భరోసా పథకానికి ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే సౌకర్యం అందుబాటులో లేదు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులకు తప్పనిసరిగా ఆఫ్లైన్లో, అంటే నేరుగా మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారికి లేదా క్లస్టర్ అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజాపాలన కేంద్రాలు, మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారి నుంచి రైతు భరోసా దరఖాస్తు ఫామ్ను పొందవచ్చు. లేకపోతే ఇంటర్నెట్ నుండి కూడా రైతు భరోసా దరఖాస్తు ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఫామ్లో ఇచ్చిన కాలమ్స్లో రైతులకు సంబంధించిన వివరాలు నమోదు చేయాలి. రైతుల మొబైల్ నంబర్లు ఇవ్వాలి. పూర్తి చేసిన దరఖాస్తు ఫామ్తో అవసరమైన అన్ని ధృవీకరణ పత్రాలను జత చేసి
మండలంలోని ధృవీకరణ విస్తీర్ణ.
అధికారికి లేదా క్లస్టర్ అధికారికి సమర్పించాలి. అధికారులు రైతులు ఇచ్చిన వివరాలను పరిశీలించి నిబంధనల ప్రకారం అర్హులైతే రైతు భరోసా పథకం కోసం జిల్లా స్థాయి అధికారులకు సిఫార్సు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే అయితే రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సిన పత్రాలు: పట్టాదారుడి passbook xerox copy, Aadhaar card xerox copy, bank saving ఖాతా జిరాక్స్ కాపీ, అలాగే పూర్తిగా నింపిన దరఖాస్తు ఫారం. రైతు భరోసా స్టేటస్ను ఎలా చెక్ చేయాలి? రైతులు తమ ఆధార్ నంబర్ లేదా రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఉపయోగించి రైతు భరోసా స్టేటస్, చెల్లింపును వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇంకా ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.